కమలాపురం వైసీపీ ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి తిరుమల శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. శ్రీవారి దర్శనార్థం కుటుంబ సభ్యులతో కలిసి తిరుమలకు చేరుకున్న వీరు వీఐపీ బ్రేక్ ప్రారంభ దర్శన సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం పలుకగా ఆలయ అధికారులు స్వామివారి వస్త్రంతో సత్కరించి వీరికి శ్రీవారి తీర్థప్రసాదాలను అందజేశారు.
దేవుడి ఆశీర్వాదం కోసం వచ్చాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి. సో ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, మంచిగా బాగా వర్షాలు పడి పంటలు పండి రైతులు, రైతు కార్మికులందరూ కూడా సుఖంగా సవ్యంగా సంతోషాలతో జీవించాలి అని చెప్పేసి కోరుకుంటూ దేవుణ్ణి ప్రార్థన చేయడం జరిగింది. సీట్లకు 175 సీట్లు వస్తాయి. మా పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారు ఏదైతే సెలవు ఇచ్చారో అది ఖచ్చితంగా జరుగుతుంది. సైలెంట్ ఓటింగ్ ఉంది. సో ఆ లీడు 4వ తారీఖు మధ్యాహ్నం నుంచి తెలుస్తుంది. మామూలుగా కాంగ్రెస్ పార్టీకి ఎంత విలువ ఉండేది అందరికీ తెలిసిన విషయమే. అది 1% కాదు కదా, 0.2% కూడా ఉండదన్నమాట. ఆ ప్రభావం ఏమీ లేదు. అదంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేది గ్యారంటీ. మా అవినాష్ రెడ్డి గారు పెద్ద లీడింగ్తో గెలిచేది గ్యారంటీ. ఇలా నిలబడు, ఇంకా ఎవరైనా నిలబడు, కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అది. ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి, ఈ రాష్ట్రాన్ని విభజించి, ఈ రాష్ట్రాన్ని గబ్బులేపిన party YSR Congress party. So Congress party ఆ రకంగా చేసింది కాబట్టి తప్పకుండా బుద్ధి వచ్చేటట్టుగా చేస్తారన్నమాట.